భారతదేశం ఇప్పుడు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతుంది. గత పది సంవత్సరాలుగా చేసినటువంటి ప్రయత్నాల కృషి ఫలితంగా ఈరోజు ఆ ఫలితం అయితే కనిపిస్తుంది మనకి. ఏ విషయంలోనైనా సరే, జీడిపి విషయంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు, రోడ్ల పరంగా కావచ్చు, ప్రైవేట్ రంగంలో కావచ్చు, ప్రభుత్వ రంగంలో కావచ్చు, ప్రతి విషయంలో కూడా ఇప్పుడు వృద్ధి కనిపిస్తుంది. ఆ వృద్ధి అనేది ఇప్పుడు సౌర విద్యుత్ శక్తిలో కూడా మనం ఇప్పుడు జపాన్ను దాటేసి మూడో స్థానానికి అయితే వచ్చాం. చైనా, అమెరికా తర్వాత ఇప్పుడు భారత్. ఈ ప్లేస్లో జపాన్ ఉండేది తొంభై ఆరు వేల నాలుగు వందల తొంభై నాలుగు జీడబ్ల్యూహెచ్తో అది ఉంటే ఇప్పుడు మనమేం వచ్చేసి లక్ష ఎనిమిది వేల ఆరు వందల తొంభై నాలుగు జీడబ్ల్యూహెచ్తో ఇప్పుడు మనమైతే మూడవ స్థానాన్ని ఆక్రమించేసాం. ముఖ్యంగా రాజస్థాన్ ఎడారుల్లో బాగా ఉపయోగించుకుంటూ అక్కడ సౌరశక్తికి సంబంధించినంత వరకు పార్కులు ఏర్పాటు చేసి కొన్ని వందల ఎకరాల్లో ఈ సౌరశక్తి పార్కులు ఏర్పాటు చేసి పవర్ని అయితే ఉత్పత్తి చేస్తున్నాం. ఇప్పుడు ఈ సౌరశక్తి ఉత్పత్తిలో ఇప్పుడు మనం లక్ష ఎనిమిది వేల గిగావాట్లకైతే వచ్చేసాం కాబట్టి దీన్ని ఐదు వందల గిగావాట్లకి రెండు వేల ముప్పై నాటికి పెంచడానికైతే ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా కృషి చేస్తుంది. దీనికి ఏ ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలన్నీ కూడా ప్రైవేట్ రంగానికి కూడా అప్పచెబుతుంది. ప్రైవేట్ రంగానికి కూడా అన్ని విధాలుగా సహకారం చేయడానికైతే భారత ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనం అదే గనక జరిగితే చైనా, భారత్ తర్వాత అమెరికా అంటే రెండో స్థానానికి మనం వచ్చేస్తాం ఇటు పవర్ ఉత్పత్తిలో. అలాగే జల విద్యుత్తులో కూడా మనం ఇప్పుడు రెండో స్థానానికి రావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు ఆ విషయంలో మాత్రం చైనా చాలా ముందుంది. మనమైతే ఇప్పుడు అడుగులు వేస్తున్నాం. ఏది గత ఆరేడు సంవత్సరాలుగా వేసినటువంటి అడుగులు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు మనకి ఫలితాలు ఇవ్వడానికి అయితే వస్తున్నాయి. అలాగే ఇప్పుడు మన సింధు జలాల విషయంలో కూడా అక్కడ చీనాబ్ నది పైన, జీలం నది పైన కూడా రెండు డ్యాములు నిర్మిస్తున్నాం. అక్కడ కూడా దాదాపు రెండు వేల మెగావాట్ల విద్యుత్ అయితే ఉత్పత్తి చేయడానికి అక్కడ ప్రణాళికలు రచిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు మనం అన్ని విధాలుగా కూడా ముందుకు వెళ్ళడానికి గత పది సంవత్సరాలకి వేసినటువంటి అడుగులే తప్ప అంతకుముందు వేసినటువంటి అడుగులు కాదు. ఇదే మనం చైనా కంటే మించిపోయే పరిస్థితిలో ఉండాల్సింది. గత ఐదు యాభై అరవై సంవత్సరాల క్రితమే ఇలాంటి అడుగులు వేస్తే కనీసం చైనా ఎప్పుడైతే ఇలాంటి మార్పు చెందిందో అప్పుడైనా సరే మనం గత ప్రభుత్వాలు ఇలాంటివి మేలుకుంటే ఈ రోజు మనకి ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఉపాధి కావచ్చు, మన యొక్క జీడిపి కావచ్చు, ఇపాటికి తొమ్మిది ట్రిలియన్లు లేదా పది ట్రిలియన్ డాలర్ల దగ్గర ఉండాలి. అప్పటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై నుంచి ప్రయత్నాలు చేస్తే కనుక ఇపాటికి మనం నాలుగో స్థానంలో నాలుగు ట్రిలియన్ డాలర్లు ఉన్నాం కదా. కానీ నిజానికి తొమ్మిది కంటే ఎక్కువే ఉండాలి మన జీడిపి. చైనాతో కాకపోయినా చైనాలో సగమైన ఉండాలి కదా. కానీ ఆ పరిస్థితి ఏది లేదు. ఈరోజు చైనా పంతొమ్మిది ట్రిలియన్ డాలర్ల దగ్గర ఉంటే మనం నాలుగు దగ్గరే ఆగిపోయాం. కానీ ఈ వృద్ధి ఏంటి, గత పది సంవత్సరాలుగా జరుగుతున్నదే. టూ ట్రిలియన్ డాలర్ల దగ్గర ఉన్నటువంటి మన జీడిపి రెండు వేల పద్నాలుగు నాటికి ఇప్పుడు నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిదికి వచ్చాం. రేపు దాన్ని కూడా మించిపోతాం, జర్మనీని కూడా మించిపోతాం. ఇప్పుడు సౌర విద్యుత్ చేస్తున్నటువంటి దేశాల్లో ఇప్పుడు చైనా, అమెరికా, భారత్, జపాన్, జర్మనీ ఐదు దేశాల్లో ఇప్పుడు మూడవ స్థానంకి వచ్చేసాం. అలాగే జీడిపిలో నాలుగవ స్థానంకి వచ్చేసాం. ఇప్పుడు అన్ని విధాలుగా కూడా మనం పోటీ పడగలుగుతున్నాం. అమెరికాని ఎదిరించగలుగుతున్నాం. రష్యాకి ధైర్యంగా సహాయం చేయగలుగుతున్నాం. పాకిస్తాన్ని నడ్డి విరిచేయగలుగుతున్నాం. స్వంత పాకిస్తాన్ నడ్డి విరిచేయగలుగుతున్నాం. సొంత టెక్నాలజీతోనే మనమైతే దాడులు చేయగలుగుతున్నాం. డిఫెన్స్ వ్యవస్థని అభివృద్ధి చేయగలుగుతున్నాం. అలాగే ఇజ్రాయెల్, రష్యా లాంటి దేశాలతో సంయుక్తంగా కూడా మన యొక్క టెక్నాలజీని పంచుకోగలుగుతున్నాం. ఇలాంటి అభివృద్ధి గత పది సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. అంతకుముందు కూడా అబ్దుల్ కలాం గారి లాంటి వారిని అబ్దుల్ కలాం గారి లాంటి వారు ఎంతోమంది కనుమరుగైపోయారు. ఇప్పుడు అబ్దుల్ కలాం గారికి ఏదైతే ఒక ప్రోత్సాహం వచ్చిందో అలాంటి వంద మంది ఈరోజు మన దేశంలో ఉండాల్సినటువంటి వారిని కరెక్ట్గా ప్రోత్సహించలేదు. ఈరోజు ప్రోత్సహిస్తున్నారు కాబట్టి ఈ అభివృద్ధి అయితే మనం సాధించగలుగుతున్నాం. ఏదైనా సరే కేంద్ర ప్రభుత్వం, ఏ దేశంలోనైనా కేంద్ర ప్రభుత్వం అనేది పూర్తిగా ప్రైవేట్ రంగాన్నైనా ప్రభుత్వ రంగాన్నైనా ప్రోత్సహించాలి.